పార్టీకి ఖచ్చితంగా ఒక ఆవిర్భావ సభ కల్లా ఫ్లాగ్ ఎగరేయాలి. అది కూడా మంచిగా కట్టి మంచి ప్లేస్లో అయితే ఎగరేయాలని చెప్పేసి డిసైడ్ అయ్యాం. డిసైడ్ అయ్యి అక్కడ పునాది తీసి మేము దాన్ని అయితే స్టార్ట్ చేసాం. జస్ట్ 4 డేస్లో అయితే కంప్లీట్ చేసాం. నిజానికి చాలా నైట్ అనమాట. ఓన్లీ 4 రోజులు కూడా రాత్రిపూట మేము కష్టపడ్డాం. మాతో పాటు ఆయన మా బాబాయ్ మేస్త్రి వర్క్ చేస్తున్నారు కదా, ఆయన ఫుల్ సపోర్ట్ చేయడం వల్ల మేము ఆవిర్భావ దినోత్సవం రోజు ఫ్లాగ్ అయితే ఎగరవేయగలిగాం. ఎగరవేసి మేము ఎమ్మెల్యే గారితో కలిసి బైక్ ర్యాలీగా పిఠాపురం అయితే చేరుకున్నాం. ఆయన మా మామయ్య, ఆయన సహాయం ఆయన చేశారు. అలాగే మా టీం మొత్తం దీనికి ఎంతో కొంత సహాయం అయితే చేయడం అయితే జరిగింది. పని చేయడం కానీ, అక్కడ మాతో పాటు పడుకోకుండా ఏ కబుర్లు చెప్పడం కానీ చాలా చేశారు. అయితే ఏ విధంగా అసలు ఈ ఆలోచన ఎలా వచ్చిందంటే, మనకి వాడనరసపురం గ్రామంలో జనసేన పార్టీకి సంబంధించి ఫ్లాగ్ వేయడానికి, ఫ్లాగ్ హోస్టింగ్కి మంచి స్థలం కావాలి. ఎలాగైనా సరే అది ఆవిర్భావ దినోత్సవం లోపల కంప్లీట్ చేయాలి. ఇది మెయిన్ టార్గెట్. ఈ టార్గెట్లో నేను అక్కడ మా టీం అంటే మా జనసేన నాయకులందరూ కలిసి ఆ ప్లేస్ అయితే డిసైడ్ చేసాం. 2-3 ప్లేసులు డిసైడ్ చేసిన తర్వాత మాకైతే ఈ ప్లేస్ ఫైనల్గా అయ్యింది. కట్టేది ఎలా కడుతున్నాం కానీ చాలా బాగా కట్టాలి అని చెప్పి డిసైడ్ అయ్యి మొత్తం టైల్స్ కానీ పెయింటింగ్ కానీ మొత్తం కంప్లీట్ చేయడానికైతే ట్రై చేసాం. ఇది 12వ తేదీన అనమాట. నెక్స్ట్ డే పెయింటింగ్స్ కంప్లీట్ చేసి ఆ నెక్స్ట్ డే మేము ఫ్లాగ్ హోస్టింగ్ 7 లోపే మేము కంప్లీట్ చేయడం అయితే జరిగింది. మా బాధలు ఎవరు చూడాలి చూడండి, అది నేను తనకు సహాయం చేసేవాడిని. ఎవరికి కూడా అంటే జనసేన పార్టీ మన పార్టీ, సామాన్యుల పార్టీ, ప్రజల కష్టాలు వస్తే జనసేన పార్టీ కన్ఫామ్గా ఆ ప్రాబ్లమ్స్ క్లియర్ చేస్తుందనే నమ్మకంతో ఈ పార్టీని అయితే మేము నమ్మడం అయితే జరిగింది, నమ్ముకోవడం జరిగింది. పవన్ కళ్యాణ్ గారు అంటే మంచి అభిమానం. ఆ ఉద్దేశంతో మేము సొంతంగా మేము పనిచేస్తేనే కదా, మా జనసేన జెండా దమ్ముకి మేము పనిచేస్తేనే కదా దానికంటూ విలువ ఉంటుంది. ఎవరితో పని చేయించేస్తే బాగోదని చెప్పేసి మేము సొంతంగా పనిచేసాం అక్కడ జన సైనికులు కానీ జనసేన నాయకులు కానీ. తను కూడా తను చేసిన పనికి అమౌంట్ ఏమీ ఎక్కువ ఆశించలేదు. నిజంగా చాలా సంతోషం అనిపించింది. ఆయన మేము వెళ్ళిపోతామన్నా సరే ఆయన జనసేన పార్టీ ఫ్లాగ్ ఎగరేయాలంటే కన్ఫామ్గా నైట్ 10 నుంచి తెల్లవారుజాము 6 గంటల వరకు చేశాడు ఈ వర్క్ అయితే. టైల్స్ అంటించి ప్లాస్టింగ్ చేసి అన్నీ చేసి ఇచ్చాడు మాకు. నెక్స్ట్ రోజు వెంటనే పెయింట్స్ అయితే వేయించాను. పెయింట్స్ వేయించిన తర్వాత మొత్తానికైతే రెడీ అయితే ఎలా అయింది, అలా ఉన్నది మీరు చూసారు కదా. నెక్స్ట్ సభ ఆవిర్భావ దినోత్సవం, జనసేన పార్టీ ఆవిర్భావ దినోత్సవం చూసారా, కలకలలాడుతుంది జనసేన జెండాలతోటి. ఇది మా టార్గెట్ అయితే కంప్లీట్ అయింది మొత్తానికి. చాలామంది అయితే వచ్చారు. మా మండల నాయకులు, మండల ప్రధాన కార్యదర్శి, మండల ప్రచార కార్యదర్శి, మాజీ అధ్యక్షులు, అలాగే జనసేన నాయకులు, జనసేన యువత బాబ్జీ, వీరందరూ వచ్చి బాగా సపోర్ట్ చేయడం వల్ల ఆ రోజు ఫ్లాగ్ హోస్టింగ్ అయితే సక్సెస్ అయ్యింది. తర్వాత మేము బైక్ ర్యాలీగా కూడా బయలుదేరాం. అంటే జనసేన పార్టీ ఈ స్థాయికి అంటే ఎలాగైనా సరే జనసేన పార్టీ నరసాపురం గ్రామంలో ఒక మార్క్ చూపించాలనుకున్నాం డెవలప్మెంట్ విషయంలో, కానీ అది కూడా చూపిస్తున్నాం. కన్ఫామ్గా జనసేన పార్టీ నుంచి ఏమొచ్చినా సరే వానరసాపురం గ్రామానికి మంచి చేయాలన్న ఆలోచనతో యువత అయితే ముందుకు వెళ్ళడానికి అంత యువత మా గ్రామంలో పర్టికులర్గా చూసుకుంటే అంతా అందరూ యువతే. జనసేన పార్టీని కన్ఫామ్గా గ్రామ స్థాయిలో అభివృద్ధి చేస్తాం, బలోపేతం చేస్తాం, జనసేన పార్టీని మరింత బలంగా తయారు చేస్తామని మనస్ఫూర్తిగా కోరుకుంటూ నేను మీ NANI, వానరసాపురం గ్రామం.